కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మత్తయి సువార్త 7వ అధ్యాయం 33వ వచన భాగాన్ని చదువుకున్నాం. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. మొదట అన్న పని నీతిని వెతకటం. మొదటి పని ఏమిటి? ఆయన రాజ్యమును వెతకటం. చాలామంది మొదటి పని అయిపోయింది అనుకుంటారు. ఆయన రాజ్యమును వెతికాం, దొరికింది, అందులో చేరాం. ఆయన నీతిని వెతికాం, దొరికింది. ఆయన నీతిని అవలంబిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఆయన నీతిని ఎల్లప్పుడూ మనము వెతుకుతూనే ఉండాలి. భూమి మీద ఆయన నీతిని వెతుకుతూ ఆయన కార్యాలు, నీతి కార్యాలు చేస్తూనే వెళ్ళాలి. ఈ పని అయిపోదు సుమా, వెతుకుతూనే వెళ్ళాలి, నీతి కార్యములను జరిగిస్తూనే వెళ్ళాలి. చాలామంది జీవితాల్లో మొదటి పని అయిపోయింది అని అనుకుంటున్నారు. కాదు కాదు, మొదటి పని ఇంకా అయిపోలేదు. మన పనే ఈ మొదటి పని. ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుతూనే ఉండాలి. దైవ గ్రంథంలో ఆయన నీతి కార్యాలు మన జీవితకాలమంతయు చేసినా అవి తీరక అట్లుండాల్సిందే. కాబట్టి మన నీతి కార్యాలు, పరలోక సంబంధమైన నీతి కార్యాలు జరిగిస్తూ వెళ్ళాలి. మొదటి పనిని పక్కన పెట్టి చివరి పనిని చేయటానికి ప్రయత్నిస్తే ఎలా? మొదట చేయాల్సింది ఆయన నీతిని, ఆయన రాజ్యమును. ఆ తర్వాత మనకు కావలసినవన్నీ ఆయన అనుగ్రహిస్తాడు. ఇక మిగిలింది ఆయన ఇచ్చేటివి. నీవు నేను చేయాల్సింది మొదట చెప్పిన పనిని మాత్రమే. అది ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకటం. ఎల్లప్పుడూ వెతకాలి. ఆయన రాజ్యమును వెతుకుతూనే ఉండాలి. ఎంతమంది చేర్చబడ్డారు, ఇంకెంతమంది చేర్చబడ్డాలి, ఆయన రాజ్యము ఎలాగుంది, ఆయన రాజ్యములో నీతిమంతులు, ఆయన రాజ్యపు రాజ్యాంగం, నీతి విధులు, న్యాయ విధులు, ధర్మ విధులు, కట్టడలు, ఇవి వెతుకుతూనే ఉండాలి. వేకువనే వెదకాలి ఆయన కట్టడలను, ఆయన నీతిని, ఆయన పరిశుద్ధతను, ఆయన రాజ్యపు విలువలను వెతుకుతూనే ఉండాలి. ప్రతి క్షణం భూమి మీద ఈ ప్రయాణం ముగించేంత వరకు, ఆ పరలోక రాజ్యములో పరలోకములున్న తండ్రి యొద్దకు చేరేంత వరకు వెతుకుతూనే ఉండాలి. వెతకటం మన నైజం కావాలి. వెదుకులాట మన పని కావాలి.
అవును, వెదికి వెదికి ఆయనను కనుగొంటూ, ఆయన సన్నిధిని అనుభవిస్తూ, ఆయన నీతిని అనుభవిస్తూ, పరిశుద్ధతను అనుభవిస్తూ సాగిపోవాలి. ప్రభునందు ప్రియులారా, వెదకటం మానేసావా? అలసిపోయావా వెదుకుటలో? వెతికితే దొరికేది అమూల్యమైన రత్నాలు, వెతికితే దొరికేది బహుశ్రేష్టమైన ఆహారం. వెదికి వెదికి వారు మన్నాను సమకూర్చుకున్నట్లుగా, వెదికి వెదికి బంగారు నాణెములను వెదికి దొరికించుకున్నట్లుగా, వెదికి వెదికి మన జీవితాలలో ఆయన రాజ్యమును మరి స్పష్టంగా సంపాదించుకోవాలి. ప్రభువును నమ్ముకోవడం అంటే రాజ్యమును కనులారా చూడటమే. దానిని నిరంతరము ఇక్కడ నుంచి వెతుకుతూనే ఉండాలి. ఒకనాడు ఆ రాజ్యంలో మనం అడుగు పెట్టబోతున్నాం. ఇశ్రాయేలీయులకు ఐగుప్తులో ఉన్నప్పుడే ఇచ్చిన వాగ్దానము వంటిది రక్షణ అంటే. ఎర్ర సముద్రము దాటాలి, సీనాయి పర్వతము దాటాలి, ఏతాము దాటాలి, ఇలాగూ మోయాబు మైదానాలు దాటాలి, యోర్దాను దాటాలి, ఎరికోను దాటాలి. తదుపరి కనాను వాగ్దాన దేశమును మనం స్వతంత్రించుకొనగలం. ఆ ప్రక్రియయే భూమి మీద ఉన్నటువంటి ఈ జీవన యాత్ర. ఎన్నో యుద్ధాలు చేయాలి, ఎన్నో ఛాలెంజ్లు ఎదుర్కోవాలి, ప్రభువుకు విధేయులమై జీవించాలి, అవిధేయులు కాకుండానట్లు చూసుకోవాలి, ఆయన కట్టడలు న్యాయ విధులు అనుసరించాలి, ఆయన పండుగలను మనము ధ్యానించాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయనను ముఖాముఖిగా చూడాలి, ఆయన సన్నిధిని అనుభవించాలి. ఇవి జీవన యాత్రలో పరలోక పట్టణ ప్రయాణంలో ఉండాల్సిన మైలురాళ్ళు, ఉండాల్సిన సంగతులు, జరిగించాల్సినటువంటి కట్టడలు, న్యాయ విధులు. ఆయన నీతిని వెదకడం మానేస్తే నీతి విడిచిన వారమవుతాం. ఆయన నీతిని వెదకటం మానేస్తే నీతిని మరచిపోతాం. కాబట్టి నీతి కార్యాలను ఎల్లప్పుడూ వెదకాలి. ఆయన రాజ్యమును ఎల్లప్పుడూ వెతుకుతూనే ఉండాలి. దొరికింది, ఆయన భరోసా దొరికింది, ఆ రాజ్యమునకు అడ్రస్ దొరికింది. పరలోక రాజ్యంలో భూమి మీద చేర్చబడ్డాం. కానీ ప్రయాణం మాత్రం ఉంది సుమా, దానిని చేరవలసిందే. ఆ రాజ్యము పరలోకంలో దాని గమ్యస్థానము మనకు కనబడుతుంది. ఇక్కడ రాజ్య నివాసులు ఉన్నారు, రాజ్యమంతా ఇక్కడ ఉన్నది. అయితే ఈ రాజ్యం ఇక్కడుండాల్సినది కాదు, ఇది ప్రయాణించవలసిన రాజ్యం, ఇది ప్రయాణం ముగించాల్సిన రాజ్యం, ప్రభును చేరాల్సిన రాజ్యం ఇది. ఈ రాజ్యంలో యోధులున్నారు, ఈ రాజ్యంలో పరిశుద్ధులున్నారు, ఈ రాజ్యంలో రాజులున్నారు, యాజకులున్నారు, పరిచారకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఈ రాజ్యంలో వీరులు సాహసక్రియలు చేసేవారు ఉన్నారు.
వీరిలో నీవు ఉన్నావు, నీవు నేను ఉన్నాం. మనమందరం కూడా ఆయన రాజ్యం చేరవలసినది. మొదటి పని మరవవద్దు, మొదటి కార్యాలు విడవవద్దు, మొదటి ప్రేమను మరచిపోవద్దు. అదే నీ కర్తవ్యం, అదే నీ పని, ప్రభువిచ్చిన పని, ప్రభువు పని. ప్రభువు పరలోకంలో నీ కొరకు స్థలములు సిద్ధపరచుచుండగా భూమి మీద ఆయన కార్యాలు ఆయన సాక్షిగా చేసి ఆయనను మహిమపరచాలి. ఇదే నీ ధర్మం, ఇదే నీ కర్తవ్యం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియతండ్రి స్తోత్రం. మాటలను దీవించండి, విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని క్రీస్తు యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్.